Hi viewers, welcome to our channel. May 22 గురువారం హనుమాన్ జయంతిని పురస్కరించుకొని జడ్జెస్ కాలనీ వ్యాప్తంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు అతి వైభవోపేతంగా నిర్వహించారు. మరి నాకు ఈ వీడియోలు ఇచ్చినటువంటి శ్రీమాన్ భాస్కర్ గారికి ధన్యవాదాలు అనేవి తెలియజేస్తున్నాము. ముందుగా శ్రీ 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 అభయాంజనేయ స్వామి వారి దేవస్థానంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు.
శ్రీరామ్. జడ్జెస్ కాలనీ ఫేజ్ 1 ఇవాళ పొద్దున హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా పూజలు, అభిషేకం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా వచ్చి తీర్థప్రసాదంతో పాటు సాయంకాలం అన్నప్రసాదం కూడా ఉంది. అందరు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. భక్తులు పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా, రాని వాళ్ళు కూడా అందరు కూడా వచ్చి తీర్థప్రసాదంతో పాటు అందరు కూడా సాయంకాలం అన్నప్రసాదానికి రావాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ కూడా తీర్థప్రసాదం తీసుకెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జడ్జెస్ కాలనీ ఫేజ్ 1 భక్తులందరికీ కూడా సాయంకాలం 6 గంటలకి అన్నప్రసాదం ఉండదండి. ప్రతి ఒక్కరు కూడా రావాల్సింది, దేవుడి ప్రసాదం స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. హనుమాన్ జయంతి సందర్భంగా మన జడ్జెస్ కాలనీ ఫేజ్ 1లో మార్నింగ్
వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో కూడా హనుమాన్ జయంతి ఉత్సవాలను అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ముందుగా ఆకుపూజ అనేది జరిగింది. ఇక్కడ సామూహికంగా మహిళలందరూ కలిసి స్వామివారికి ఆకుపూజను నిర్వహించారు.
హనుమాన్ జయంతి సందర్భంగా వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో ప్రతి ఒక్కరూ ఆకు పూజ చేస్తున్నారు.
ఓం పంచామృతాయ నమః, ఓం ధ్వజాయ నమః, యోగిని మందాశాయ నమః, ఓం చంద్రముఖాయ నమః, ఓం ఆనందవిగ్రహాయ నమః, ఓం బ్రహ్మజానాయ నమః, ఓం ఇంద్రియ పురుషాయ నమః, ఓం భూషణాయ నమః, భూసంతాయ నమః, కృతాస్త్రాయ నమః, ఓం అప్రపంచాయ నమః, సదాచారాయ నమః, భూపతే నమః, నిరాధారాయ నమః, ఉదారాయ నమః, ఉదారకాయ నమః, ఓం వృద్ధాయ నమః, ఓం విమోకాయ నమః, ఓం ఆనందాయ నమః, ఓం నవాక్షాయ నమః, ఓం యువాయ నమః, ఓం నవద్వారాకారాయ నమః, ఓం ప్రత్యక్షాయ నమః, ఓం అసాధారణాయ నమః, ఓం ప్రత్యేగాకాశాయ నమః, ఓం సామగాయ
jaihanuman.
ఓం షట్చక్రధారిణే నమః, ఓం సర్వోత్తమప్రియాయ నమః,
శ్రీ శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో కూడా హనుమాన్ జయంతి వేడుకలను అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. విశేషార్చనల తర్వాత గోసేవ కార్యక్రమం జరిగింది.
జై గోమాతా కీ జై, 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 జై గోమాతా కీ జై.
గోసేవ తరువాత అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహించటం జరిగింది.
కాలనీలో ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా చక్కగా పొద్దున అభిషేకం జరిగింది. ఇప్పుడు అన్నప్రసాదం ప్రారంభమైంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి తీర్థప్రసాదంతో పాటు అన్నప్రసాదం స్వీకరించాలని కోరుకుంటున్నాం. అభయ ఆంజనేయ స్వామి కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చక్కగా ఏర్పాటు చేశారు భోజనాలు. తప్పకుండా అందరూ భోంచేసి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. చేయలే సార్, చేయాలి. Thank you. మీరు అందరు చేస్తే చేసినట్టే ఉంటుంది. తినేవాళ్ళు అందరూ కొద్ది ముందుకు రావాలండి. తినేవాళ్ళు కొద్ది ముందుకు వెళ్ళాలి, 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 ముందుకు వెళ్ళాలి. చక్కగా శ్రమదానం కూడా చేస్తున్నారు మన వడ్డీ చేయడానికి బ్రహ్మయ్య గారు, అంజయ్య గౌడ్ గారు, కమిటీ మెంబర్స్ అందరు కూడా చక్కగా చక్కగా సర్వీస్ చేస్తున్నారు. ప్రసాదం వేస్ట్ చేయొద్దండి.
వీడియో మీకు నచ్చినట్లయితే గనక తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.